సంగేష్, ఉష వీళ్ళిద్దరు కూడా ఒక ఇల్లుగా కట్టబడాలి. ఇల్లు అంటే మనం కట్టుకునేటటువంటి ఇల్లు కాదు, కానీ ఈ కుటుంబం అనేటటువంటి ఒక బంధం అన్నమాట. ఇందాక అమ్మాయి తల్లిదండ్రులు చెప్తున్నప్పుడు ఇది కొత్త సంబంధం, పరిచయం ఎక్కువ లేదు, తర్వాత ఎక్కడికి వెళ్తారో ఏంటో అన్న కన్సర్న్స్ అన్ని కూడా చెప్పారు. మన మోడీ గారేమో "We are one India" అని చెప్తున్నాడు అనమాట. మనందరం ఎవరమే? ఒక దేశం. Praise Lord. కాబట్టి మీ అమ్మాయిని మీ దేశంలోనే, మన దేశంలోనే ఇస్తున్నారు కాబట్టి అభ్యంతరం చెందాల్సిన పని లేదు. ఒకళ్ళు దేవుడు వారిని ఆశీర్వదించి అమెరికాకు పంపిస్తే నో ప్రాబ్లం. దేవుడు వారిని ఇంకా దీవించాలని మనం కోరుకుందాం. ఒక భారతదేశంలో మనందరం కూడా సహోదరి సహోదరులుగా ఒక రక్తానికి, బైబిల్ ఇందాక మనం చదివాం కదా, మనందరం కూడా ఒక రక్త సంబంధులం అన్నమాట. ఒకరి నుంచి మనందరం కూడా వచ్చాం. మన ఇంటి పేర్లు కావచ్చు, మన వాతావరణం, మన కల్చర్ పద్ధతులు ఇవన్నీ కూడా వేరు కావచ్చు. అయినప్పటికీ కూడా మూల పురుషులు ఆదాము నుంచి అవ్వ నుంచి మనందరం కూడా వచ్చాం కాబట్టి మనందరం కూడా ఒక ఆత్మీయ బంధువులం అన్న సంగతి అర్థం చేసుకోవాలి. సో తల్లిదండ్రులకి కావచ్చు, అమ్మాయి తరపున బంధుమిత్రులు కావచ్చు, నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే మీరు ఒక మంచి కుటుంబానికి మీ అమ్మాయిని ఇస్తా ఉన్నారు. నాకు ఇంచుమించు అంటే మా సంస్థలో అయ్యగారు 35-40 సంవత్సరాల నుంచి సేవ చేస్తా ఉన్నారు. ఒరిస్సా ప్రాంతం నుంచి విడిచిపెట్టి వచ్చేసి దేవుడు చూపించిన దేశం కావచ్చు, దేవుడు వాగ్దానం చేసినటువంటి భూమి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ వచ్చి ఇంచుమించు 35-40 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో సేవ చేస్తా ఉన్నారు. ఎంతో మందికి సువార్తను అందించారు, ఎన్నో ఆత్మలను. నిజానికి ఇందాక అంటే అబ్బాయి ఒక తల్లిగారు చెప్పారు కదా, ఆమె కోడల కోసం రాలేదు కానీ కూతురు కోసం వచ్చిందన్నమాట. నిజంగా మీరు ఆ విషయంలో టెన్షన్ పడాల్సిన పని లేదు. ఒకవేళ టెన్షన్ పడినా వాళ్ళు అలాంటి చేసినా కానీ డైరెక్ట్గా నాకు కంప్లైంట్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఎందుకంటే మేమందరం కూడా ఒక ఆత్మీయులుగా, రక్త సంబంధులుగా మేము కలిసి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. దయచేసి మనం వాక్యంలోంచి చూసుకుందాం ఒక మాట. రోమాపత్రిక 12వ అధ్యాయం, రోమాపత్రిక 12వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం తెలియజేస్తా ఉంది. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకోవాలి. ఈరోజు సంగేష్కి ఉషాకి కూడా ఒక పెద్దగా, ఒక నాయకుడిగా, ఒక ఆత్మీయుడిగా చెప్పే మాట ఏంటంటే, మీరిద్దరు కూడా ఇంతవరకు ఎలా ఉన్నారో నాకు తెలియదు, కానీ ఇక నుండి ప్రేమ గలవారై ఇంకేం చేయాలంట, అనురాగం విషయంలో ప్రేమానురాగం, ఈ రెండు పరిస్థితులు అయినా కానీ ఒక బంధంలోనికి వస్తున్నప్పుడు ప్రేమానురాగం ఏం చేస్తుందంటే మీ బంధాన్ని దృఢపరుస్తూ ఉంది. ఒకరికంటే ఒకరు ఘనతగా చూసుకోవాలన్నమాట. ఉషాను బట్టి సంగేష్ ఘనపరిచేవాడిగా ఉండాలి, సంగేష్ని ఉషా ఘనపరిచేదిగా ఉండాలన్నమాట. ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే ఒకరికంటే ఒకరు తక్కువగా ఎంచుకుంటున్నప్పుడు, తిడుతున్నప్పుడు, నేనే గొప్ప, నేనే పెద్ద, నేనే అన్ని అన్నప్పుడే సమస్యలు మొదలవుతా ఉంటాయి. వాటికి మీరు తావివ్వాల్సిన పని లేదు. ఒకరినొకరు గొప్పగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రేమానురాగం కలిగిన వారై మీ యొక్క కుటుంబ జీవితానికి ముందుకు వెళ్ళాలని నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం. ప్రతి మనుష్యునికి ఎలాగు ప్రత్యుత్తరం ఇవ్వవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండవలెను. ఒక కుటుంబం వర్ధిల్లాలన్నా, భార్యాభర్తలు హ్యాపీగా ఉండాలన్నా కానీ మెయిన్ ఏంటంటే కమ్యూనికేషన్. వీళ్ళే కాదు, ఇక్కడ భార్యాభర్తలుగా ఆల్రెడీ ఉన్న అందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే సంభాషణ అనేది సగం సమస్యలను తీర్చేస్తుందండి. మనం ఏ ఏ ఏ భాషతో మాట్లాడుతున్నాం? తెలుగు భాషతోనే మాట్లాడుతున్నాం, ట్రైబల్ భాషతోనే మాట్లాడుతున్నాం, కాదనడం లేదు. కానీ ఆ భాషలో ఏముండాలంట? ఉప్పు ఉండాలంట. అంటే రుచికరమైన మాటలు. ఇప్పుడు వరకు బహుశా రుచికరమైన మాటలు ఇద్దరు మాట్లాడుకున్నారో లేదో నాకు తెలియదు. కొంతమంది ఏం చేస్తారంటే ఫోన్లో మాట్లాడుకుంటారు అనమాట. మరి అలాంటి బంధం ఉందో లేదో నాకు తెలియదు. కానీ ఒకవేళ దేవుడు ఇక్కడి నుంచి మీ ఇద్దరిని కూడా జతపరుస్తున్నారు కాబట్టి మీరు మాట్లాడుకున్న ప్రతిసారి మీ భాష ఎలా ఉండాలి? రుచిగా ఉండాలి. ఉషా మాట్లాడితే సంగేష్కు రుచి రావాలి, సంగేష్ మాట్లాడితే ఉషాకి కూడా రుచి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం అన్నమాట. ఎవరితో ఎలా మెలుసుకోవాలి, మరి విశేషంగా తల్లిదండ్రులతోటి ఎలా మెలవాలి, అంత మాత్రమే కాదు, విశేషంగా అబ్బాయి అత్తమామలతో ఎలా ఉండాలి, అమ్మాయి అత్తమామలతో ఎలా ఉండాలి, వారి కుటుంబంతో వీరు ఎలా ఉండాలి, వీరి కుటుంబంతో వారు ఎలా ఉండాలి, ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యం అన్నమాట. ఇరువైపులా కూడా ఎప్పుడైతే సంభాషణ బాగుంటుందో వాళ్ళ బంధం కూడా బాగుంటుంది. అధ్యాయం 13వ వచనం.
ఎవడైనను తనకి హాని చేసినని ఒకడు అనుకొనని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి.
ఎవడైనను తనకు హాని చేసినని ఒకడనుకుని ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి, ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి.
ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి.
చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. కుటుంబాలకి, భార్య భర్తలకి, బంధువులకి దేవుడు ఇస్తున్నటువంటి మాట. మరి ఈ ఎంగేజ్మెంట్ కార్యక్రమంలో విశేషంగా సంగేష్కి ఉషాకి కూడా దేవుడిస్తున్న మాట ఏంటంటే, no man is perfect, no woman is perfect. స్త్రీ ఎవరు కూడా సంపూర్ణులు కాదు, పురుషులు ఎవరు కూడా సంపూర్ణులు కాదు. బైబిల్ తెలియజేస్తుంది మనం బలహీనులం అన్నమాట. అంటే మన నోటి ద్వారా మనం చేసేటటువంటి పద్ధతుల్లో ఏదో ఒకటి తప్పు జరుగుతుంది. మనం ఎవరం కూడా మిస్టర్ పర్ఫెక్ట్లం కాదనమాట.
అందరికీ బలహీనతలు ఉంటాయి. సో సంగేష్కి బలహీనత ఉంటుంది, ఉషాకి కూడా బలహీనత ఉంటుంది. ఒకవేళ హాని జరిగింది, నన్ను డామినేట్ చేస్తుంది ఉషా నువ్వు అనుకుంటే, అలాగే ఉషాని సంగేష్ డామినేషన్ చేస్తున్నాడని అనుకుంటే, బైబిల్ తెలియజేస్తున్న మాట ఏంటంటే ఒక్కనినొకడు సహించుకోవాలంట. ఒక కుటుంబం ఆశీర్వదించబడాలంటే సహనం చాలా ప్రాముఖ్యం. సహించుకోవాలంట. ఆ సహించడం అక్కడితో ఆగిపోకుండా ఆ సహనం కాస్త ఎక్కడికి వెళ్ళాలి? క్షమించడానికి వెళ్ళాలి. అంటే ఆ సాయంత్రం లోపే జరిగినటువంటి విషయాలన్నీ కూడా క్షమించుకోవాలి. ఏ కుటుంబంలో అయితే క్షమాగుణం ఉంటుందో ఆ కుటుంబం ఆశీర్వదించబడే కుటుంబంగా ఉంటా ఉంది. ప్రభువు మిమ్మును క్షమించిన, ఎలాంటి క్షమాపణ అంటే పరలోకమందున్న దేవుడు పాపులమైన మనల్ని ఏ విధంగా క్షమించి మనల్ని పరిశుద్ధులుగా మార్చాడో, ప్రతి భర్త భార్యను క్షమించాలి, ప్రతి భార్య భర్తను క్షమించాలి. క్షమించాలంటే క్షమించేసానని మళ్ళీ రేపొద్దున స్టోరీ మొదలు పెట్టడం కాదు. క్షమించడం, forgiving is equal to forgetting అంట. క్షమించడం అనేది మర్చిపోవడం అంతే, ఇక మళ్ళీ దాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి లేదు. కాబట్టి మీరిద్దరు కూడా అలాంటి ఒక బంధంలో ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకరినొకడు ఆదరించి ఒకనికొకడొకడు క్షేమాభివృద్ధి కలుగ చేయుడి.
చేయనట్టుగానే ఒకనినొకడు ఆదరించి ఒకని కొరకొకడు క్షేమాభివృద్ధి
క్షేమాభివృద్ధి, ఒక కుటుంబం క్షేమంగా ఎదగాలి. ఇరుపక్కల తల్లిదండ్రులు క్షేమంగా ఉండాలి, ఇరుపక్కల చుట్టాలు బంధువులు క్షేమంగా ఉండాలి, ఈ రెండు కుటుంబాలు కూడా క్షేమంగా ఉండాలి. వారు కడుతున్నటువంటి ఈ కుటుంబం సంగేష్ ఉషాలు కూడా క్షేమంగా ఉండాలి. ఈ క్షేమాభివృద్ధి కలుగజేసే వాళ్ళు ఎవరంటే మనుషులు కాదు కానీ దేవుడు మాత్రమే. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు వీరిద్దరిని కూడా క్షేమాభివృద్ధిలోనికి నడిపించి ఈ యొక్క బంధాన్ని స్థిరపరిచి వివాహ బంధంగా మార్చి దాంపత్య బంధంగా మార్చి, అంత మాత్రమే కాదు కానీ ఒక యజమానుడు యజమానురాలుగా దేవుడు తీర్చిదిద్ది ఉన్నతమైనటువంటి ఫలములు ఫలించేటటువంటి ఒక జంటగా దేవుడు దీవించాలని ఈ నిశ్చితార్థం రోజున ఈరోజు సిద్ధపడొచ్చినటువంటి సంగేష్కి ఉషాకి ఈ మాటలు నేను తెలియజేస్తూ, కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ఈ మాటలు తెలియజేస్తూ ఈ నా మాటలు ఇక్కడితో ముగిస్తూ ఉన్నాను. దేవుడిట్టి పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.